బీపీ ఎక్కువగా ఉంటే హార్ట్ అటాక్ కానీ హార్ట్ ఫెయిల్యూర్ కానీ వస్తుందా? ఇది కామన్గా అడుగుతూ ఉంటారు. బ్లడ్ ప్రెషర్ ఎప్పుడైనా కూడా ఐడియలీ మనం చెప్పేది maintain it less than one thirty eighty five, నూట ముప్పై ఎనభై ఐదు కన్నా తక్కువ ఉంటే మనం మందులు కానీ ఏం వాడాల్సిన అవసరం లేదు. డైట్, ఎక్సర్సైజ్, ఫుడ్తోనూ మళ్ళీ ఎక్సర్సైజ్తో. ఫుడ్ అంటే ఎలాంటి ఫుడ్ రెస్ట్రిక్షన్? ఒకటి ఉప్పు తగ్గేయటం, రోజుకి మూడు గ్రాముల కన్నా లేకపోతే రెండున్నర గ్రాముల కన్నా ఉప్పు తక్కువ తీసుకోవటం. ఫుడ్స్ రిచ్ ఇన్ పొటాషియం అంటే పొటాషియం ఎక్కువ దేనిలో ఉంటే అది, రైట్ ఫ్రమ్ వాటర్ మెలన్ నుంచి టొమాటో దాకా ఏ ఎనీ పొటాషియం రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అది కాకుండా డైలీ ఎక్సర్సైజ్, వాకింగ్ రోజుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నా నడుస్తూ ఉండాలి, at least five days a week. ఈ మూడు చేయాలి. బీపీ కనుక మనకి వన్ థర్టీ ఎయిటీ ఫైవ్ కన్నా తక్కువ అంటే between one twenty eighty to one thirty eighty five ఆ మధ్యలో జోన్లో ఉంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అలా కాదు వన్ థర్టీ ఎయిటీ ఫైవ్ కన్నా పెరిగింది కంటిన్యూస్గా ఒక రెండు రీడింగ్స్ అంటే కనుక మెడిసిన్ స్టార్ట్ చేసుకుంటాం. ఎప్పుడైతే కనుక మనకు అలా పెరిగి పెరిగి బీపీ పైన అంటే వన్ ట్వంటీ ఉండాల్సింది వన్ ఎయిటీ ఉండి కింద ఉండాల్సిన ఎయిటీ అనేది వన్ టెన్ దాటితే కనుక దాన్ని హైపర్టెన్సివ్ అర్జెన్సీ అంటాం. హైపర్టెన్సివ్ అర్జెన్సీ ఉండి ఇంకాస్త ప్రొలాంగ్ టైం ఉంటే హైపర్టెన్సివ్ ఎమర్జెన్సీ అంటే దాని ఎఫెక్ట్ గుండె మీద కూడా పడిద్ది. సో బీపీ ఎప్పుడైనా రఫ్లీ one one eighty one ten one eighty one twenty దాటితే గుండె మీద కూడా ఎఫెక్ట్ పడిద్ది. వాళ్ళకి ఏంటంటే హార్ట్ అటాక్ వస్తుందని కాదు, ఫస్ట్ వచ్చేది హార్ట్ ఫెయిల్యూర్. అంటే గుండె నిమిషానికి రఫ్లీ ఐదు లీటర్ల దాకా బ్లడ్ పంప్ చేయాలి. అలా కాకుండా దానిలో ఎంతో కొంత తగ్గటం, బ్లడ్ కాక తగ్గితే గుండె నుంచి కిడ్నీలు వాటి మీద ఎఫెక్ట్ ఎఫెక్ట్ అనేది పడతా ఉంటుంది. సో మనకి బీపీ పెరిగితే ఫస్ట్ మనం భయపడేది ఒకటి అక్యూట్ హార్ట్ ఫెయిల్యూర్. అలా కాకుండా కొన్ని కేసుల్లో అన్కంట్రోల్ hypertension వల్ల హార్ట్ అటాక్స్ కూడా రావచ్చు. అది దేనివల్ల అయ్యిద్దంటే ఇంత హై ప్రెషర్ ఉండటం వల్ల బ్లాకేజ్ ఉంటుంది. ఆ బ్లాక్ మీద కూడా అలాగే షీర్ స్ట్రెస్ అని ప్రెషర్ పడుతూ ఉంటుంది. ప్రెషర్ పడి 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 ఆ తర్వాత ఆ బ్లా ఆ బ్లాక్ లేకపోతే ప్లాక్ అనేది ఓపెన్ అయిపోయి మొత్తం వంద శాతం మూసుకుపోయే అవకాశం ఉంటుంది వెజల్ అనేది. దానివల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. సో హై బీపీ ఉంటే కనుక ఎప్పుడైనా B P less than one twenty eighty ఉంచుకోవటం ఉత్తమం.